Secunderabad corporation కోసం brs ఆందోళన నేపథ్యంలో తెలంగాణ భవన్ దగ్గర పోలీసులు భారీగా మోహరించారు. తెలంగాణ భవన్ నుంచి ర్యాలీకి brs ప్లాన్ చేసింది. అయితే అనుమతి లేదు అంటూ brs నేతలను అడ్డుకుంటున్నారు పోలీసులు. పోలీసులతో వాగ్వాదానికి దిగారు brs నేతలు. నిరసన తెలిపే హక్కు కూడా లేదా అంటూ పోలీసులను ప్రశ్నించారు brs ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు. ప్రశ్నిస్తే అక్రమ కేసులు పెడుతున్నారంటూ తలసాని ఆగ్రహం వ్యక్తం చేశారు. ఇదెక్కడి ప్రజాపాలన అంటూ brs శ్రేణులు నినాదాలు చేశారు. రాహులేమో సంవిధాన్ అంటూ రాజ్యాంగాన్ని చేతిలో పట్టుకొని తిరుగుతారు. Telangana లో మాత్రం నియంతృత్వ పాలన చేస్తున్నారంటూ ఆరోపిస్తున్నారు. తెలంగాణ భవన్ నుంచి సికింద్రాబాద్ కు వెళ్లి ర్యాలీ నిర్వహించేందుకు పోలీసులు అనుమతించకపోవడాన్ని brs నేతలు తప్పుబట్టారు. శాంతియుతంగా ర్యాలీ నిర్వహించే హక్కు కూడా మాకు లేదా అని ప్రశ్నిస్తున్నారు.
అరెస్టులు చేసి వాళ్ళ ఆఖరికి తెలంగాణ భవన్ వద్ద ఉన్నటువంటి ఒక ktr గారిని, తలసాని శ్రీనివాస్ యాదవ్ గారిని, శాసన మండలి సభ్యులను, ఎమ్మెల్యేలను అందరినీ కూడా మేము డిటైన్ చేస్తామని చెప్పని వాళ్ళ వందలాది మంది పోలీసులను మోహరించి ఒక బెదిరింపు రాజకీయాలకు, బెదిరింపు పరిపాలనకి ఇవాళ revanth reddy గారి ప్రభుత్వం పాల్పడతా ఉంది. ప్రజాపాలన అని చెప్పని అధికారంలోకి వచ్చి ఇదేం మొదనష్టపు వ్యవహారం అండి revanth reddy గారు. ప్రజాపాలన అని చెప్పని అధికారం వచ్చి జై సంవిధానం చెప్పని రాజ్యాంగం పట్టుకొని దేశమంతా తిరుగుతూ రాజ్యాంగాన్ని ఖూని చేస్తూ కనీసం ఒక శాంతి ర్యాలీ కూడా చేసుకునేటువంటి ఒక హక్కు లేకుండా ఇది ఎక్కడ నిరంకుశ పాలన కొనసాగిస్తున్నావు revanth reddy అని చెప్పని ఇవాళ మేము ప్రశ్నిస్తా ఉన్నాం సికింద్రాబాద్ ప్రజల పక్షాన. నువ్వు చేసిన జిహెచ్ఎంసీ డీలిమిటేషనే ఒక అన్యాయం, అనైతికం, ఒక అరాచకం.
అనేక విషయాలను మరుగుపరిచేటువంటి, ఆ నామరూపాలు లేకుండా చేసేటువంటి ప్రయత్నం చేస్తున్నటువంటి క్రమంలో ఇటువంటి దుర్మార్గానికి ఒడిగడుతున్నారు. కాబట్టి ఖచ్చితంగా సికింద్రాబాద్ పరిరక్షణ కోసం మేమందరం తెలంగాణ ప్రజలు, ప్రత్యేకించి సికింద్రాబాద్ ప్రజలు ఖచ్చితంగా సాధించుకొని తీరుతారు. ఇవాళ చేసినటువంటి ఎవరిని అడిగి నిర్ణయాలు తీసుకుంటున్నారు? ఎక్కడన్నా ప్రజాభిప్రాయాన్ని సేకరించినటువంటి సందర్భాలున్నాయా? ప్రజాభిప్రాయాన్ని సేకరించడమని కొన్ని విషయాల్లో చెప్తున్నటువంటి విషయాలను పబ్లిక్ డొమైన్లో పెడుతున్నారా? అంత అరాచకమైనటువంటి నిర్ణయాలు కాబట్టి ఇవాళ ఈ నిర్ణయాన్ని మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. ఖచ్చితంగా ఇది ఇటువంటి నిర్ణయాలు revanth reddy ప్రభుత్వానికి కౌంట్ డౌన్కి ఇది నిదర్శనం.